హలో నమస్తే అండి. ఈరోజు నేను ఆనపకాయ ఆవపెట్టి కూర తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. ఆనపకాయ చెక్కు తీసేసుకుని సన్నగా ముక్కలు తరిగి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా పెట్టుకుని ఇలాగా చిల్లులు బట్టలో వేసి వడగొట్టేసి ఉంచుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి. ఇది ఆవ కూర కాబట్టి చింతపండు ఖచ్చితంగా వేయాలి. చింతపండు, ఉప్పు, పసుపు. మనం స్టోర్ చేసుకున్న ఆవ పేస్ట్ ఇది. ఈ ఆవ పేస్ట్ తయారు చేసి ఉంచుకుంటే మనం ఏ కూరలోనైనా ఈజీగా అయిపోతుంది. ఇది రెడీగా ఉన్న ఆవ పేస్ట్ అనమాట. ఆవ పేస్ట్ ఎలా తయారు చేయాలంటే కొద్దిగా ఈ కూరకు సరిపడా కావాలంటే కనుక కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి నానబెట్టేసి మెత్తగా నూరితే ఇలాగా ఆవ తయారవుతుంది. దాన్ని కూర అంతా అయిపోయాక చల్లారాక ఈ పేస్ట్ కలపాలి. వేడిగా ఉండగా కలిపితే చేదు వస్తుంది అనమాట. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. ఇందులో నూనె తగినంత నూనె వేడెక్కాక మనం తీసుకున్న ఈ పోపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇది వేసేస్తున్నాను. ఇది దోరగా వేగాక అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తాం అన్నమాట. ఇది వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం దూరంగా ఉండి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఉంచిన ఆనపకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఇది బాగా పట్టించాలి. ఈ కూర చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం తీసుకున్న ఉప్పు, పసుపు, చింతపండు పేస్ట్. ఒకవేళ పేస్ట్ మీ దగ్గర రెడీ లేకపోతే కనుక ఇలా చిక్కగా పేస్ట్ తీసుకోవాలి, పలచగా అయితే ఉండకూడదు. చింతపండు పేస్ట్ తయారీ విధానం నా వీడియోస్లో ఉంది, తప్పకుండా చూడండి. ఒకసారి చేసి పెట్టుకుంటే చింతపండు ముద్ద ఏడాది దాకా దాని గురించి ఆలోచన ఉండదు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం ఉడికాక స్టవ్ ఆపేయడం. కూర ఉడకడం అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇది డిష్ అవుట్ చేసేస్తాం. ఇది బాగా చల్లారాక ఇందులో ఆవ కలుపుకోవాలన్నమాట. ఇలా వేడిగా పొగలు వస్తుండగా కలిపితే చేదు వచ్చేస్తుంది, అందుకని చల్లారాక కలపాలి. కూర చల్లారిపోయింది. ఇందులో మనం రుబ్బు పెట్టించుకున్న ఆవ పేస్ట్ ఒక స్పూన్, మన టేస్ట్ తగ్గట్టుగా కలుపుకోవచ్చు. ఈ కూరకి ఈ ఆవ పేస్ట్ సరిపోతుంది. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం ఆవ పేస్ట్ రెడీగా ఉండడం వల్ల పని స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఇదంతా బాగా కలిసిలా కలిపేసుకుని దీన్ని సర్వ్ చేయడమే.
ఎంతో రుచికరమైన ఆనపకాయ ఆవకూర ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది భోజనంలోకి, చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీరు వదిలిపెట్టరు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.